హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మామూలుగా బ్లాగ్ అనేది తీద్దామని స్టార్ట్ చేశానండి. ఇప్పుడైతే కూర అయితే బెండకాయ కూర అయితే చేస్తున్నాను. అయితే మాకు ఇంటి వెనకాలండి సొరకాయలు అయితే బాగా కాస్తున్నాయి, బాగా కాస్తున్నాయి అండి. అంటే చెట్టు మాది కాదండి, మాది అనుకునేరు, మాదైతే కాదు. అయితే పక్కన వాళ్ళది కాయలు అయితే బాగా కాస్తుంది. మా పల్లెటూరు వాతావరణంలో మా అంటే ఇంట్లో ఉన్న స్థలంలోనే చక్కగా ఇళ్లలోనే కాపించుకున్న కూరగాయలు అనమాట. అవి చూపెడదామని చెప్పి చూపెడుతున్నాను. ఆ కూరగాయలే కదండి, బ్లాగ్ అయితే కంటిన్యూగా అవుతూ ఉంటుంది. అది కూడా చూపెడదాము, బ్లాగ్ స్టార్ట్ చేశాను, కూరగాయలు కూడా చూపెడదాము అని చెప్పి మీకు వీడియో అనేది షేర్ చేద్దామని చెప్పి మొదలు పెట్టాను. ఇక అదండి, పల్లెటూరులో అన్నాక ఇంత స్థలం కొంచెం స్థలం ఉన్నా కానీ వాటిలో కూరగాయలు వేసుకోవడానికే ట్రై చేస్తారు, కూరగాయలు పండించుకుంటారు. అలాగే మా ఇంటి వెనకాల కష్టం అనమాట, వెరగొట్టు కష్టము. ఒక ఒకే చెట్టు మొలిసిందండి, మొలిసి చక్కగా అంతా అల్లుకుపోయి కాయలు అయితే బాగా కాస్తుంది. తలా ఒకటి ఇచ్చారు, మేము కూడా తిన్నాము. కాయలు అయితే బాగా కాస్తుంది. ఒకసారి వీడియో తీద్దాము, వీడియో తీసి మీకు కూడా షేర్ చేద్దాము. నేనే కాదు, అంటే నేను దగ్గర ఉన్నాను కాబట్టి కోసుకున్నాను, కూర వండుకున్నాను, తిన్నాను కూడా. మీకు కూడా ఒకసారి చూపెడదాము, మా పల్లెటూరు వాతావరణంలో మాకు ఇలా కూడా కాయలు కాస్తా ఉంటాయండి అని చెప్పి మీకు షేర్ చేద్దామని చెప్పి అని వీడియో తీద్దామని స్టార్ట్ చేశానండి. అది ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి కూర బెండకాయ, ఇది అయితే ఉంటుంది. సిమ్లో పెట్టాను. ఒకసారి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళొద్దామండి. ఇది అయితే ఉంటుంది, సిమ్లోనే ఉంది గ్యాస్ అయితే. ఇది అయితే ఉంటుంది, మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడైతే చెట్టు దగ్గరికి వెళ్ళి ఒకసారి వెళ్ళి చూసేద్దాము. మా ఆయన్ని వీడియో తీయమంటున్నాను, చూద్దాం మా ఆయన వీడియో తీస్తాడా తీయడో తెలీదు, అడగాలి. అడిగి ఇప్పుడు ఇటు నుంచి అంటే ఇప్పుడు బయటకు వెళ్ళాలండి, మా ఇంట్లో నుంచి కొంచెం అవతలకి వెళ్ళాలి, అటు వెళ్ళాలన్నమాట. వెళ్ళి ఆ కాయలన్నీ మీకు ఇప్పుడు చూపించాలి. ఇప్పుడు మా ఆయన్ని అడగాలి వీడియో తీయమని. ఏది ఎటు పోయి ఎటు వెళ్ళావు? వీడియో తీసి కొంచెం అక్కడ సొరకాయలు ఉన్నాయి కదా తీసుకో.
నిన్నెవరు చెప్పమన్నారు నాకు 500?
చెప్పకుండా వీడియో ఎవరు తీస్తున్నారో తెలియాలి కదా. జనానికి ఎన్ని క్వశ్చన్లు ఉంటాయో తెలుసా? ఎన్ని క్వశ్చన్లు ఉంటాయో తెలుసా? ఆ క్వశ్చన్లన్నిటి కామెంట్ల ద్వారా చెబుతారు. ఆ కామెంట్లు మనం సమాధానం చెప్పాం. అదే వీడియోలో చెప్పేసామనుకో అసలు ఏ బాధ ఉండదు. అర్థమవుతుందా? నాకైతే వీడియో తీసి పెట్టు, మా ఆయన చేత వీడియో తీపించుకుంటున్నానండి. ఇప్పుడు ఆ కాయల కాడికి అయితే వెళ్దాము. తెస్తావు తీవో చెప్పు.
ఇయ్యను.
తీస్తాడంటండి, తీస్తాడంట. పాపం హెల్ప్ చేస్తాడులేండి, ఇబ్బంది.
కోసారు కాయలు లేవు. ఏడుంది చూపెడతాను. ఇవి నిన్న మొన్న కోసినట్టుండారు, కాయలు లేవు. అంటే ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇదేనండి చెట్టపోదు సొర చెట్టు. ఇది కష్టమైతే ఇట్ట వేసారు, అదే మొలిసిందో మరి పెట్టారో తెలియదు కానీ కాయలు అయితే ఇక్కడ ఉన్న కాయ చూపెడతారు. ఇక్కడ కింద ఏముంటాయో ఏడుంది ఒక కాయ. కానీ కాయలైతే నేను ఏం కొయ్యట్లేదు, ఓవర్ చూపించడం కోసమే వచ్చాను. వాళ్ళు లేకుండా అయితే కొయ్యనండి, వాళ్ళు ఉంటే కనుక అడిగి తీసుకుంటా. ఇక్కడ రెండు ఉన్నాయి, అటు వెళ్తే ఎట్ట కనపడతాయి, నువ్వు ఇటు రావాలా.
ఇదిగో.
ఇవి ఇక్కడ రెండు ఉండయండి. కాయలు కోసారు, లేకపోతే బాగుండే చూపెడదాం అనుకున్నా మీ అందరికి. ఇటు
నీకు పంపిస్తా బావ సాయంత్రం వీడియో, నీకు పంపిస్తా సాయంత్రం.
ఇదిగోండి ఏడొక్కాయ.
కాయలు పడే ముందు కొయ్యమా ఇది కోసుకో.
ఆడ కూడా ఒకటి ఉంది బాబాయ్. ఆ మూలకంట మొన్న వచ్చి చూసుకుంది, చూసుకుంటే ఉంటే కోసుకోమ్మా నేను చెబుతాను బాబాయ్ వాళ్ళకన్నా.
ఎవరు?
ఇదైపోయింది.
బాగా కాయలు పడే పిండి పడే ముందు తీసుకురాకూడదు.
న్యాచురల్ కాయలు కావాలి బావా.
మందులు లేకుండా కాస్తే బాగుంటాను కదా.
అట్లా లైట్ ఏమైనా ఉంటాయి.
వీడియోని తీ, ఫోటో తీసుకు. బాబా తీసుకుంటున్నా అయితే కాయ, ఇక్కడ ఒక కాయని తీసుకుంటున్నా అయితే సగాన్ని తీసుకొని సగం అమ్మకిస్తా.
అంతేనా?
కోసే దగ్గర దిగినాం ఆపు చూతా. నువ్వు జూములు గీములు చేయబాకరా. అయితే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఉండారు, వాళ్ళని అడిగే తీసుకుంటున్నా కాయ.
కాయ దొంగతనం చేస్తున్నారు రమాదేవి.
అదిగోండి ఇప్పుడు సొరకాయ కోసుకొని వచ్చా కదా, వచ్చినాక ఇక కూర అయితే చక్కగా మగ్గిందండి. ఉప్పు కారం వేసేసి కొద్దిసేపు మగ్గనిచ్చాను. మగ్గనిచ్చినాక కూర అయితే అయిపోయింది, దించేసాను. ఇదిగోండి సేమియా కాయమని ఇదిగోండి మా ఆయన పాల ప్యాకెట్ తీసుకొని వచ్చాడు. ఇప్పుడు ఈ పాలు అయితే కట్ చేసి గిన్నెలో పోసి పొయ్యి మీద అయితే పెట్టాను, కాగుతున్నాయి. పాలైతే కాగుతున్నాయండి. ఇప్పుడు సేమియా వేయించి ఇప్పుడు సేమియా అయితే కాయాలి. సేమియా కాసేది కూడా చూపెడతా. కాకపోతే ఇప్పుడు సేమియా కొంచెం నెయ్యి వేసి వేయించాలండి. వేయించేటప్పుడు వీడియో తీసేటప్పుడు కొంచెం మాడే అవకాశం అయితే ఉంది, అందుకని చెప్పి నేను వేయించేదైతే చూపించట్లేదు. కొంచెం వేయించి తర్వాత నీళ్ళు అది పోసినాక అది ఉడికేటప్పుడు చూపెడతాను. ఎందుకంటే మాడిపోయినాయి అనుకోండి మళ్ళీ సేమియాలు, సేమియా పాయసం అయితే వేస్ట్ అయిపోయింది. అందుకని ఇప్పుడు ఈ పాలు కాగుతూ ఉంటాయి. కాగినాక ఇప్పుడు సేమియా అయితే వేయించి అప్పుడు మీకు చూపెడతానండి, సరేనండి. ఇదిగోండి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యేనండి. నేను పాలు కొనుక్కుంటా కదా, ఆ పాలు కాసి తోడేసినాక మేగడ వచ్చింది కదా, ఆ మేగడ నుంచి తీసిన అనమాట. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కరగబెట్టి పోతూ ఉంటాను. ఇదిగోండి ఇదైతే అయ్యింది. ఇప్పుడు కొంచెం వేసుకొని సేమియా అయితే వేయించుకుందాము. అదిగోండి సేమియా అయితే వేయించాను, ఒక గట్టి వేయించాను, కొన్ని నీళ్ళు అయితే పోసాను. సేమియా ఉడికిద్ది. ఇదిగోండి సేమియా అయితే గట్ట దోరగా అయితే వేయించుకున్నాను. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి 2 యాలక్కాయలు, ఒక 10 దానిమ్మ బాదం పప్పు దంచుకుంటున్నాను. వీటినే వేయట్లేదండి, వేయకుండా వీటిని కూడా దంచుకుందాం. కచ్చపిచ్చ దంచుకొని వేసేసుకుంటాను దాంట్లో. అయ్యో అట్ట కచ్చబెచ్చి దంచుకుందాం. ఇదిగోండి కచ్చబెచ్చట ఇది వేసేసుకుందాం. ఇది దింపే ముందు వేసుకుందాం అండి. బాదం పప్పు నెయ్యిలో వేసుకుంటే, నెయ్యిలో వేపితే బాగుండిద్ది అని మీరు అనొచ్చు. అది ఇది కచ్చబెచ్చ దంచాను కాబట్టి మాడిపోయిద్ది అని చెప్పి నేను నెయ్యిలో యాంచలేదు. దించే ముందు వేసుకుంటా. ఏలకాయలు కూడా దంచాను కాబట్టి దించే ముందు వేసుకుంటా. ఇదిగోండి దగ్గరికి అయింది, ఉడికింది కదా. మనం నీళ్ళు పోసాం కదా, చక్కగా ఉడికింది. ఇప్పుడు పాలు పోసుకుందాం. ఇదిగోండి పాలు కూడా కాసాను కదా, పాలు కూడా కాగినాయి. సేమియా ఉడికింది కాబట్టి సేమియా సరిపడా మనం ఇక పంచదార అయితే వేసుకుంటున్నాను నేను. తీపి ఎక్కువ తక్కువ తింటారు కదా, అట్లా చూసి వేసేసుకోవటమే. నేనైతే వేసేసుకుంటున్నాను. చాలు. ఇది కలుపుకుందాం అండి. ఇది కలిసిపోతే పాలు పోసేసుకోవటమే.
ఎప్పుడో పోతుంది ఇల్లు పానకం
ఇదిగోండి ఇది ఉడికింది కదా, మనం పంచదార కూడా వేసుకున్నాం, పాలు కూడా పోసేసుకున్నాం. నేను స్టవ్ ఇదిగోండి బాదం పప్పు దంచాం కదా, యాలకుల పొడి బాదం పప్పు వేసేసుకున్నాను, తిప్పుకున్నాను. అయిపోయింది. కొంచెం సేపు ఉంటే మొత్తం పీల్చుకుంటుందండి పాలు అయితే. ఇక అయిపోయింది. ఇందాక చూస్తేనేమో పలసగా అనిపించింది. ఇదిగో ఈ వీడియో తీయడానికి మా ఆయన చాలా హెల్ప్ చేశాడండి. మా ఆయన ఇప్పుడు తీస్తుంది కూడా మా ఆయన వీడియో. కొంచెం హెల్ప్ కొంచెం కాదులేండి, బాగానే హెల్ప్ చేశాడు. ఈ వీడియో వరకు అయితే బాగా హెల్ప్ చేశాడు. చాలా చాలా thank you.
ధన్యవాదాలు, సరేనా? నా భాషలో. బాయ్ అండి. ఇక ఇదండి వీడియో అయితే చూసేశారు కదా. ఇదండి బ్లాగ్ అయితే నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియోలు అనేది షేర్ చేసిద్దండి. ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే చేయండి. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ఇంత లెక్క రాగలిగాను, ముందుకు నడవగలుగుతున్నాను. మీరు సపోర్ట్ చేయబట్టే ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. అదండి, బాయ్ అండి.